Hello hi, welcome to my channel. మేమైతే అమలాపురం నుంచి అమ్మాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నామండి. అమ్మ వాళ్ళ ఊరు పాసర్లపూడి, ఒక పావు గంట జర్నీ అండి, అంతే. అమ్మాళ్ళ ఊరు పక్కా పల్లెటూరు అండి. ఇది బ్రిడ్జి పడ్డాక చాలా డెవలప్ అయ్యిందండి. గో బ్రిడ్జి పడకముందు అయితే మేము పడవల్లో అయితే వెళ్ళేవాళ్ళం Godavari దాటి. ఇప్పుడంతా ఈజీ ప్రయాణం అయిపోయింది. పడవలకి ఒక గంట ప్రయాణం అలా ఉండేది. Godavari వచ్చిన పడవలు దాటేవారు కాదు. ఇప్పుడు Godavari వచ్చిన బ్రిడ్జి పైనుంచి వెళ్తున్నాం. చాలా డెవలప్ అయింది అయితే బ్రిడ్జి పడ్డాక ఊరైతే. పిల్లలకి సెలవు అని చెప్పి వెళ్ళామండి. Godavari అయితే చాలా ఎక్కువగానే వచ్చింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వీరభద్రుడి గుడి అండి ఇది. గుడి చుట్టూరు అయితే వరద అయితే వచ్చేసింది. ఈ గుడి అయితే రీసెంట్గా ఆరు నెలల ముందే కట్టారండి. వీరభద్రుడి గుడి అండి ఇది. ఈ గుడి కట్టక ముందు అయితే మునిగిపోయింది. ఇప్పుడు అయితే గుడి కట్టారు పిల్లర్స్ మీద. గుడి అయితే బాగానే ఉంది. హేరన్ బాబు గుడి అండి ఇది. గుడి చుట్టూరు అయితే మొత్తం మునిగిపోయింది ఇది. మనకి అప్పనపల్లి వెళ్తాం కదా, ఆ రూట్ అండి ఇది. ఇప్పుడు అయితే వెళ్ళడానికి దారి లేదు, ఇంకా మొత్తం వరద వచ్చేసింది కాబట్టి. అమ్మ వాళ్ళ ఇంటికి ఈ Godavari కి ఏటుగొట్టు మధ్యనండి. మధ్యన ఏటుగొట్టు తెగిందంటే అమ్మ వాళ్ళ ఇంటికి Godavari అయితే వచ్చేస్తుంది. ఇది గుడి కింద ప్లేస్ ఇది. పిల్లర్స్ దగ్గర వరద అయితే వచ్చేసింది. గుడి హైట్లో ఉంది కాబట్టి వరద అయితే గుడికి అయితే రాలేదు. పచ్చని పొలాలతో చాలా అందంగా ఉంది కదండి గోదావరమ్మ. మాకు Godavari అయితే దగ్గరగా ఉందండి, ఎంతో దూరం లేదు. అందుకే Godavari అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు గుడిలోంచి బయటకు అయితే వచ్చేస్తామండి. అది ఏటుకొట్టు, ఏటుకొట్టు సుబ్రహ్మణ్య స్వామి గుడి, వీరభద్రుడి గుడినండి ఇవి. ఇది ఏటుకొట్టు. చాలా అందంగా కనిపిస్తుంది కదా గుడి అయితే. తోటలు, కొబ్బరి తోటల మధ్యలో మనకి పక్కనే కాలువ కూడా ఉందండి. కాలువ నీరు కూడా ఫుల్గా ఉంది. తోటలు అయితే నిండిపోయినాయి, పైకి అయితే వచ్చేసింది. తోటల్లో కూడా వరద అయితే వచ్చేసింది. భూమిలోంచి కింద నుంచి వస్తాయంటారు కదా, అలా వచ్చేసినాయి తోటలు అయితేని. ఇప్పుడు అవతలేమో వరద, ఇవతలేమో ఇల్లులండి. ఇందులోనే వరద అయితే వచ్చింది. మనకి తోటలో కూడా చూపిస్తున్నారు చూడండి.
ఇలా అయితే వరద వచ్చేసింది. వరద అయితే చూసాం, పిల్లలకి హాలిడే అని వెళ్ళాము, చూసి వచ్చేసామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye.
Please like and share, subscribe and comment.